హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలకి సపోర్ట్ చేయడానికి ముందుకొచ్చే హీరోలకు ఎప్పుడు స్పెషల్ అప్లాజ్ అందుతూనే ఉంటుంది. మన దగ్గర ఇలాంటి స్టార్ హీరోల సంఖ్య అటు ఇటు ఉన్నప్పటికీ నార్త్లో మాత్రం వరుసగా ఈ తరహా సినిమాలు కనిపిస్తూనే ఉన్నాయి. స్త్రీ టూ సక్సెస్ ని చూసిన వాళ్లంతా ఇది కదా అసలు సిసలైన సక్సెస్ అంటే అని తెగ పొగిడేస్తున్నారు. బాలీవుడ్కి ఇన్నాళ్లకు పర్ఫెక్ట్ సక్సెస్ వచ్చిందని అనుకుంటున్నారు. శ్రద్ధా కపూర్ నటించిన ఈ సినిమాను చూసిన వారంతా ఆ ఇద్దరు హీరోల్ని కూడా మెచ్చుకుంటున్నారు. స్త్రీ టూలో వరుణ్ ధావన్ క్యామియో రోల్ గురించి అంతా మాట్లాడుకుంటున్నారు. తీరా సినిమా చూశాక అక్షయ్ కుమార్ అపీరియన్స్ ని కూడా పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. త్వరలోనే ఆలియాకు సపోర్ట్ చేయబోయే హృతిక్ రోషన్ గురించి కూడా గొప్పగా చెప్పుకుంటున్నారు. ఆలియా భట్ శార్వరి కీలక పాత్రలో నటిస్తున్న సినిమా ఆల్ఫా. ఈ సినిమాలో ఆలియా భట్ గురువుగా కనిపించడానికి హృతిక్ రోషన్ ఓకే చెప్పినట్టుగా సమాచారం. ప్రస్తుతం హృతిక్, తారక్ నటిస్తున్న వార్ టూ షూటింగ్ జరుగుతోంది. ఈ గ్యాప్లో ఆల్ఫాకి కాల్షీట్ ఇచ్చేశారు హృతిక్. బాలీవుడ్లో మొదలైన ఈ కల్చర్ టాలీవుడ్కి కూడా స్ప్రెడ్ అయితే మరిన్ని కొత్త తరహా కథలు ప్రాణం పోసుకునే అవకాశం ఉంటుందంటున్నారు క్రిటిక్స్.